కరెంటు బిల్లు కష్టాలకు చెల్లు... ఏకే పవర్ సొల్యూషన్స్ రాయితీలో మీ ఇంటిపై సోలార్ రూఫ్ టాప్ నిర్మించుకుని విద్యుత్ బిల్లును ఆదా చేసుకోవచ్చని AK Power Solutions managing partners SA Hussain, SAG భాష తెలిపారు. ఆదివారం ఏకే పవర్ సొల్యూషన్స్ సంస్థకు సంబంధించిన బ్రోచర్ను పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి మరియు నంద్యాల టీడీపీ ఇన్ఛార్జ్ గౌరు వెంకటరెడ్డి చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా హుస్సేన్ మాట్లాడుతూ, తమ వద్ద టాటాలు, మెనిస్, వెరీ కంపెనీలకు చెందిన సోలార్ రూఫ్ టాప్లు కాకుండా వినియోగదారులకు కావలసిన అన్ని రకాల సోలార్ ప్యానెల్ టాప్లు లభిస్తాయని తెలిపారు. 5 సంవత్సరాలు ఉచిత సర్వీస్ తో పాటు వారంటీ కూడా ఉంటుందని తెలిపారు. ముఖ్యంగా వినియోగదారులకు రుణ సదుపాయంతో పాటు 300 యూనిట్ల ఉచిత విద్యుత్, 78,000 రూపాయల సబ్సిడీ పీఎం సూర్యఘర్ పథకం ద్వారా అందుబాటులో ఉందని హుస్సేన్ వెల్లడించారు. నంద్యాలలో దిగ్విజయంగా నడుస్తున్న మా సంస్థ త్వరలో కర్నూలులో ఏర్పాటు చేయబోతున్నామని, వ్యాపార సముదాయాల వారు, గృహ వినియోగదారులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని వారు తెలిపారు. Welcome to Sakshi 3TV news.
కొట్టు, కొట్టు, కొట్టు. కొంచెం. Okay, ready sir, madam.
తీసుకో సీను. ఈయనది లాస్ట్.
మీద మీరు టీములు పనిచేయాలా, ఊర్లోకి పోవాలా, అవేర్నెస్ చేయాలా, మార్కెటింగ్.
ఇవ్వడం జరిగింది. గవర్నమెంట్ మనకు అప్రూవల్ ఇవ్వడం జరిగింది. దీని కింద గృహ వినియోగదారులకి సో గవర్నమెంట్ సబ్సిడీ 78,000 వరకు సబ్సిడీ లభించబోతుంది అనమాట. 1 kilowatt, 2 kilowatt, 3 kilowatt లబ్ధిదారులు ఎవరైతే, అంతకంటే ఎక్కువ ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ గవర్నమెంట్ ప్రోత్సాహంతో సబ్సిడీతో పాటు గవర్నమెంట్ మరి మన బ్యాంకు నుంచి రుణాలు, 2 లక్షల వరకు రుణాలు 6%, కేవలం 10 రూపాయల వడ్డీతో రుణాలు కూడా ఇవ్వబోతుంది అనమాట. సో ఈ యొక్క అవకాశాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకొని, వారి యొక్క విద్యుత్తుని ఆదా చేసుకొని, వారి యొక్క కరెంటు బిల్ని ఆదా చేసుకొని, దాదాపు రాబోయే 25 సంవత్సరాల వరకు వాళ్ళు స్వేచ్ఛగా విద్యుత్తుని ఉపయోగించుకోవాలని కోరుతున్నాం.
ఓకే.
మనం టాటా, లూమినస్, బ్యారీ, విక్రమ్ మరి ప్రతి ఒక్క కంపెనీ కూడా మనం మన దగ్గర లభించును. కస్టమర్ల కోరిక మేరకు ఏ కంపెనీ కావాలంటే ఆ కంపెనీ మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మా దగ్గర నుంచి సర్వీస్ వారంటీ వచ్చేసి 25 సంవత్సరాలు ఎఫిషియన్సీ వారంటీ ఇవ్వబడును, 10 years piece to piece replacement ఇవ్వబడును, అండ్ 5 సంవత్సరాలు ఉచిత సర్వీస్ ఇవ్వబడును. సో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి 78,000 రూపాయలు సబ్సిడీ లభించును. మా స్టేట్ గవర్నమెంట్ తరపు నుంచి మన నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది అంటే 20,000, బీసీలకు అదనంగా 20,000 రూపాయలు సబ్సిడీ ఇవ్వబోతున్నారు. సో ఈ యొక్క అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. సో మా యొక్క అడ్రస్ ఏఎంకే పవర్ సొల్యూషన్స్, నంద్యాల, ఏవీ హైట్స్, సాయిబాబా నగర్ నందు సంప్రదించగలరు.
మీ పేరు?
నా పేరు ఎస్ఏ హుసేన్, ఎస్ఏ హుసేన్, నంద్యాల.